భాష భాషణ
మామిడి రైతు ఈరోజు రోడ్డు మీదకి వచ్చేసాడు. కాబట్టి వాళ్ళకి మద్దతుగా, వాళ్ళకి భరోసాగా, వాళ్ళకు ఓదార్పుగా మీ కష్టంలో మేము తోడున్నామని చెబుతూ ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే కార్యక్రమం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం పది గంటలకి ఈ యొక్క బంగారుపాళ్యం మండలంలోని మార్కెట్ యార్డ్ని సందర్శించడం జరుగుతోంది. ఆ పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. కాకపోతే హెలిప్యాడ్ నుంచి చుట్టూ తిప్పుకొని ఈ మార్కెట్ యార్డ్కి వచ్చే పరిస్థితి రూట్ మ్యాప్ ఇచ్చారు. అదొక్కటి మాకు బాధాకరము. అక్కడి నుంచి ఇక్కడ రావడానికి రెండున్నర కిలోమీటరు, కానీ వీళ్ళు టౌన్లో నుంచి రాకుండా చుట్టు తిప్పి మాకు ఇక్కడికి ఇక్కడికి ఇచ్చారు రూట్ మ్యాప్. దానివల్ల ఐదున్నర కిలోమీటరు వస్తుంది. అయినప్పటికీ మాకు రైతుల ఇంట్రాక్షన్ జరగాలి, కార్యక్రమం విజయవంతం అవ్వాలి, రైతుల బాధలు తెలుసుకునే కార్యక్రమం జరిగితే అది చాలు. అందుకోసం మేము అన్నిటికీ కూడా ఒప్పుకొని మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాట్లు కూడా రెడీ చేస్తున్నాం.
భాషణ.
నీదే దస్తగిరా?
अच्छा अच्छा, ठीक है ठीक है।
భాష భాషనా
దొబ్బుతున్నా, ఏం చేస్తా?
ఐడనా పై ఉన్నాను.
గజా వెనకరా.
ఎక్కేసి కదా వాయిస్ అడుగుదామంటే.
మామిడి రైతులు, చిత్తూరు జిల్లా మామిడి రైతుల యొక్క వెతలు ఈరోజు చెప్పనలవిగా ఉంది.
మామిడి పంట వచ్చినటువంటి ప్రతి రైతు కూడా ఈరోజు రోడ్లో పడిపోయాడు. రెండు రూపాయలు కిలోతోటి, టన్ను రెండు వేల రూపాయలతోటి ఏ రోజు జీవితంలో తను అమ్ముకోలేనటువంటి, ఏ రోజు కూడా రానటువంటి రేటు ఈరోజు రైతులకు వచ్చింది. పంట బాగా వచ్చింది, అమ్ముకున్నాము, కుటుంబము స్థిరపడుతుందని ఆశపడ్డ మామిడి రైతు ఈరోజు రోడ్డు మీదకి వచ్చేసాడు. కాబట్టి వాళ్ళకి మద్దతుగా, వాళ్ళకి భరోసాగా, వాళ్ళకు ఓదార్పుగా మీ కష్టంలో మేము తోడున్నామని చెబుతూ ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే కార్యక్రమం కోసం జగన్మోహన్ గారు ఈ నెల తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం పది గంటలకి ఈ యొక్క బంగారుపాళ్యం మండలంలోని మార్కెట్ యార్డ్ని సందర్శించడం జరుగుతోంది. ఇక్కడ ఉన్నటువంటి రైతులతో నేరుగా ఇంటరాక్ట్ చేస్తారు, వారితో కష్ట సుఖాలు పంచుకుంటారు. గతంలో ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క మా ఇదే మా మార్కెట్ యార్డ్లో రైతులకి ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు టన్నుకి పోయిన సందర్భం ఉంది. ఈసారి చూస్తే రెండు రూపాయలు కొనేదానికి దిక్కులేరు. ఇదన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఫ్యాక్టరీలన్నీ కూడా కుమ్మక్కయ్యి ఈరోజు రైతులను దగా చేస్తోంది. దీంట్లో దీంట్లో ప్రభుత్వం కూడా భాగస్వామి ఉంది కాబట్టే, ఈ కుట్రలో భాగస్వామ్యం అయింది కాబట్టే ఈరోజు ఏ ఫ్యాక్టరీ కూడా ముందుకొచ్చి కొనే పరిస్థితి లేక లేని డిమాండ్ని సృష్టించి వాళ్ళని ఈరోజు రైతుల్ని నాలుగు రోజులు ఐదు రోజులు వాళ్ళ ఫ్యాక్టరీ దగ్గర బయట పెట్టి టోకన్ల రూపంలో నాటకాలు ఆడి మొత్తానికి రైతు రోడ్డు మీద తీర్చేశారు. ఏ రోజు కూడా ఇటువంటి పరిస్థితి దుస్థితి రానటువంటి రైతు ఈరోజు దిగులు పడి కూర్చున్నాడు. ఇటువంటి దీనస్థితి ఉంది కాబట్టి జగన్మోహన్ గారు వస్తున్నారు. దయచేసి ఈ యొక్క చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి మామిడి రైతులందరూ కూడా ఈ యొక్క విషయం తెలుసుకొని మీరు ఉదయం బుధవారం ఉదయం రావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
రెండు మాటలు.
ఈరోజు ఈ యొక్క జగన్మోహన్ గారి రాక కోసం ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా మరి మన మా చిత్తూరు జిల్లా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్ర గారు, అలాగే ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ తలశిల రఘురామ్ గారు, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి గారు, పలమనేరు మాజీ శాసనసభ్యులు వెంకటయ్య గౌడ్, మరి M L C Bharat, Z P Z P chairman Vasanna గారు, మాజీ ఎంపీ రెడ్డప్ప గారు, వీళ్ళందరూ కూడా వచ్చారు. ఇక్కడ అన్ని ఏర్పాట్లన్నీ కూడా మనం పర్యవేక్షించాము. హైవే పక్కనే మరి మూడు ఎకరాల్లో హెలిప్యాడ్ కూడా సిద్ధం చేస్తున్నాము. దానికి సంబంధించి పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. కాకపోతే హెలిప్యాడ్ నుంచి చుట్టూ తిప్పుకొని ఈ మార్కెట్ యార్డ్కి వచ్చే పరిస్థితి రూట్ మ్యాప్ ఇచ్చారు. అది ఒక్కటి మాకు బాధాకరము. అక్కడి నుంచి ఇక్కడ రావడానికి రెండున్నర కిలోమీటరు, కానీ వీళ్ళు టౌన్లో నుంచి రాకుండా చుట్టు తిప్పి మాకు ఇక్కడికి ఇక్కడికి ఇచ్చారు రూట్ మ్యాప్. దానివల్ల ఐదున్నర కిలోమీటరు వస్తుంది. అయినప్పటికీ మాకు రైతుల ఇంట్రాక్షన్ జరగాలి, కార్యక్రమం విజయవంతం అవ్వాలి, రైతుల బాధలు తెలుసుకునే కార్యక్రమం జరిగితే అది చాలు. అందుకోసం మేము అన్నిటికీ కూడా ఒప్పుకొని మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. రేపు కాక ఎల్లుండి ఈ కార్యక్రమం మొదలవుతుంది కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నా వాయిద్యం అయిందా? వాయిద్యం అయిందా? ఉన్నా ఉన్నా డోర్.
చంద్ర.
తోపులాట. నాకెందుకు?
లేదు.